Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, June ఇరవై రెండు వేల ఇరవై నాలుగు నాటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్విరాన్మెంటల్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో భారతదేశం ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ నూట డెబ్బై ఆరవ స్థానం. అయితే మొత్తం దేశాలు చూసుకుంటే నూట ఎనభై ఉన్నాయి. దాంట్లో మన ఇండియా స్థానం నూట డెబ్బై ఆరు. రెండు వేల ఇరవై మూడులో నూట ఎనభై స్థానంలో ఉండేది. అయితే ఈ రిపోర్ట్ ఇచ్చింది యేల్ మరియు కొలంబియా యూనివర్సిటీ. మొదటి స్థానంలో ఉన్న దేశం ఎస్టోనియా దేశం. చివరి స్థానంలో ఉన్న దేశం వచ్చేసి లావోస్. అయితే ఏ దేశం అయితే green house effect gas emission తగ్గించడానికి ప్రయత్నం చేస్తుందో పాయింట్ వైజ్గా ఈ ర్యాంకులు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ నివేదికలు వాటి ర్యాంకులు చూద్దాం. ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో ఇండియా స్థానం నూట యాభై తొమ్మిది. అయితే ఈ రిపోర్ట్ ఇచ్చేది రిపోర్ట్స్ వితౌట్ బార్డర్ అనే సంస్థ. నెక్స్ట్, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మన ఇండియా స్థానం నూట ముప్పై నాలుగు. ఈ రిపోర్ట్ ఇచ్చింది యుఎన్డిపి అంటే United Nation Development Programme. Next, World Peace ఇండెక్స్లో మన ఇండియా స్థానం నూట పదహారు. ఈ రిపోర్ట్ ఇచ్చింది United Nations. Next, Global Gender Gap Index India స్థానం నూట ఇరవై ఆరు. ఈ రిపోర్ట్ ఇచ్చింది World Economic Forum. Next question, ఇటీవల చర్చించిన పెట్రో డాలర్ డీల్ దేనికి సంబంధించింది? ఆన్సర్ యుఎస్ఏ మరియు సౌదీ అరేబియాల మధ్య పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈ పెట్రో డాలర్ అనే డీల్ జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగుతో ఈ డీల్ సమాప్తం అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇప్పటి నుంచి సౌదీ అరేబియా అమెరికాలో లావాదేవీలు డాలర్లో చేయబోమని ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు Risk Management of the Year award ఎవరికి వచ్చింది? ఆర్బీఐ ఈ అవార్డుకు ఎంపికైంది. అయితే ఈ అవార్డు ఇచ్చింది సెంట్రల్ బ్యాంక్. ఇది లండన్లో ఉంటుంది. దీని యొక్క ప్రధాన కార్యాలయం అంటే ఆర్బీఐ యొక్క ప్రధాన కార్యాలయం ముంబై. అంతకుముందు నైన్టీన్ థర్టీ సెవెన్కి ముందు కోల్కతాలో ఉండేది. అయితే ఆర్బీఐ స్థాపన వచ్చేసి నైన్టీన్ థర్టీ ఫైవ్ ఏప్రిల్లో జరిగింది. ఇది జాతీయం చేయబడిన సంవత్సరం నైన్టీన్ ఫార్టీ నైన్ జనవరి ఒకటిన. అయితే ఆర్బీఐ మొదటి గవర్నర్ వచ్చేసి ఓస్బోర్న్ స్మిత్. అయితే మొదటి భారత ఆర్బీఐ గవర్నర్ సిడి దేశ్ముఖ్ గారు. ప్రస్తుత ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్. అయితే ఆర్బీఐలో ఒక గవర్నర్ మరియు నలుగురు డిప్యూటీ గవర్నర్లు ఉంటారు. నెక్స్ట్, ఇటీవల ఏ రాష్ట్రం జనతా భవన్ సోలార్ ప్రాజెక్టును ప్రారంభించింది? ఆన్సర్ అస్సాం రాష్ట్రంలోని గౌహతిలో ప్రారంభించారు. అయితే అస్సాం ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే హేమంత్ బిశ్వ శర్మ, గవర్నర్ గులాబ్ చంద్ కటారియా. అస్సాం రాజధాని దిస్పూర్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యుఎన్ ద్వారా భూమి నాయక్తో సత్కరించబడిన రైతు సిద్ధేష్ సాకోర్ ఏ రాష్ట్రానికి చెందినవారు? ఆన్సర్ మహారాష్ట్ర. అయితే సత్కరించింది U N C C D, full form United Nations Convention of Combat Desertification.
ప్రధాన కార్యాలయం జర్మనీలో ఉంది. అయితే సిద్ధేష్ ఠాకూర్ గారు వెస్ట్ మేనేజ్మెంట్ మరియు ప్రాకృతిక వ్యవసాయం ప్రోత్సాహం చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల చర్చల్లో ఉన్న నాల్ ముదల్వాన్ ప్రోగ్రాం ఏ రాష్ట్రానికి సంబంధించింది? ఆన్సర్ తమిళనాడు. ఈ కార్యక్రమంలో IT skill డెవలప్మెంట్కు ఒరాకిల్ కంపెనీతో కలిసి తమిళనాడు గవర్నమెంట్ పనిచేస్తుంది. అయితే తమిళనాడు యొక్క రాజధాని చెన్నై, ప్రజెంట్ ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్. తమిళనాడు యొక్క గవర్నర్ ఆర్ఎన్ రవి గారు. అయితే తమిళనాడు తీరాన్ని కోరమండల్ తీరం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వంద మిలియన్ సంవత్సరాల పురాతన టెరోసార్ యొక్క కొత్త జాతి ఇటీవల ఎక్కడ కనుగొనబడింది? ఆన్సర్ ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్లో. టెరోసార్ అనేది ఒక ఎగిరే సరీసృపం. ఆస్ట్రేలియా గురించి తెలుసుకుంటే ఆస్ట్రేలియా రాజధాని కాన్బెర్రా, కరెన్సీ ఆస్ట్రేలియన్ డాలర్, ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు ఫీడే అండర్ ట్వంటీ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ టైటిల్ను గెలుచుకున్న భారతీయ మహిళ ఎవరు? ఆన్సర్ దివ్య దేశ్ముఖ్. ఎక్కడ జరిగిందంటే గుజరాత్లోని గాంధీనగర్లో ఈ చెస్ టోర్నమెంట్ జరిగింది. ఈ ఛాంపియన్షిప్ను గెలుచుకున్న నాలుగవ మహిళగా దివ్య దేశ్ముఖ్ నిలిచారు. అయితే అండర్ ట్వంటీ పురుషుల విభాగంలో గెలిచింది నాగోర్ బేగ్, ఈయన కజకిస్తాన్కు చెందినవారు. సో మూడు ఇంపార్టెంట్ క్వశ్చన్లు చూడండి ఫ్రెండ్స్. ఒకటి, ఎనభై నాలుగో గ్రాండ్ మాస్టర్ are Vaishali గారు, ఎనభై ఐదవ grand master Shyam Nikhil. Candidate chess championship గెలిచింది జి గుకేష్ గారు. ఈ మూడు క్వశ్చన్లు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎనభై నాలుగో గ్రాండ్ మాస్టర్, ఎనభై ఐదవ గ్రాండ్ మాస్టర్ మరియు క్యాండిడేట్ చెస్ ఛాంపియన్షిప్ గెలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న ఏడిస్ అల్బోపిక్టస్ అంటే ఏమిటి? ఆన్సర్ ఇది ఒక రకమైన దోమ. ఈ దోమ వల్ల ఈయూ ఆరోగ్య సంస్థ ప్రకారం డెంగ్యూ, చికెన్ గున్యా మరియు జీకాను వ్యాప్తి చేసే ఏడిస్ అల్బోపిక్టస్ దోమ వృద్ధి చెందడానికి వెచ్చని పరిస్థితులు సహాయపడుతున్నాయని పేర్కొంది. ఏడిస్ ఆల్బోపిక్టస్ని నియంత్రించాలంటే నిలకడగా ఉన్న నీటిని తీసివేయాలని సూచించింది. సో ఈ ఫ్రెండ్స్ జూన్ ఇరవై నాటి ముఖ్యమైన current affairs. Friends, video like చేయకుండా వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.